Mancherial జిల్లాలోని కేజీబీవీ నస్పూర్ పాఠశాలలో ప్రపంచ ఆత్మహత్య నివారణ అవగాహన దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ అనిత ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలు, శిక్షణ కేంద్రాల్లో ఆత్మహత్య నివారణకు సంబంధించిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ముఖ్యంగా యువతలో ఈ అవగాహన పెంచేందుకు కృషి చేస్తున్నామని, సమస్యలను ఇతరులతో చర్చించడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించొచ్చని సూచించారు.
అవగాహన కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే మెయిన్గా పిల్లలు ప్రాబ్లం అనేది చెప్పగలగాలి పేరే పేరెంట్స్కి కానీ టీచర్స్కి కానీ. వారు మానసికంగా ఏమైనా ప్రాబ్లమ్స్ వారికి ఉండుంటే వారు చెప్పగలిగితే వెంటనే పేరెంట్స్ పేరెంట్ లెవెల్లో, టీచర్ లెవెల్లో, సైకియాట్రిస్ట్ లెవెల్లో ఈజీగా ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. పేరెంట్స్ కొంచెం పిల్లలతో మాట్లాడి గమనించి వారిని స్పెషలిస్ట్ని కంప కన్సల్ట్ అయ్యే విధంగా వారు చేయగలగాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, పేరెంట్స్కి నా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలకి స్మార్ట్ ఫోన్స్ అనేవి ఇవ్వకుండా ఉండాలి. ఒకవేళ వారికి ఎడ్యుకేషన్ పర్పస్లో యూస్ యూజ్ చేయాలి అనుకున్నప్పుడు అంతవరకే వాళ్ళు యూజ్ చేయగలిగేలా తల్లిదండ్రులు గమనించాలి, అలాగే టీచర్స్ గమనించాలి.